శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురుగారు, రీసెంట్గా మీరు హైదరాబాద్లో పాల్గొన్న హిందూ సభలో టైగర్ రాజాసింగ్ గారిని పిఎం కావాలని కోరుకున్నారు. అయితే అంటే సీఎం అన్న కోరుకోలేదు, మినిస్టర్ అన్న కోరుకోలేదు, డైరెక్ట్ పిఎం అన్నారు. దాంట్లో అంతరార్థం ఏంది అంటే మీరు అనరు, ఊకనే అన్నారు ఏదైనా దాంట్లో ఏదో ఒక అంతరార్థం ఉంటుంది. దాని గురించి చాలామంది ఎందుకన్నారన్నది మన భక్తులు కానీ, మన పీఠానికి వచ్చిన వాళ్ళు కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ చాలామంది అనుకుంటున్నారు. దాని గురించి ఏదైనా
చెప్తేనే మీరు సమాధానం కూడా చెప్పేశారండి. ప్రశ్నలోనే మీరు సమాధానం చెప్పారు. అంటే ఏదైనా కానీ మీరు సామాన్యంగా అనరు అన్నారు చూసారా, అది సత్యం. నేను ఎప్పుడు పూజ చేసినా దేవి ధ్యాన శ్లోకం అంటే అమ్మవారి ధ్యాన శ్లోకాన్ని పలుకుతూ ఉంటాను. మీరు చాలాసార్లు వినే ఉంటారు. వాగ్దేవత, వాగ్బీజి, వాగ్మంత్రమూర్తి, వాగీశ్వరి, వేదజనని, శారదాంబ, సిద్ధగాయత్రి దేవీం నమో నమః అని గాయత్రి చెప్తాను. ఓం భుహుం ఓం భువః అని చెప్తాను కదా. విన్నారా ఎప్పుడన్నా? విన్నారా? ఇది పద్నాలుగు సంవత్సరాల నుంచి అంటాను. ఇది స్వతంత్రంగా నేను నేను అంటే అంతకుముందు సర్వమంగళ మాంగళ్యే, జయంతి మంగళాకాళి, మంగళాం వైష్ణవి మాయ, ఇవి ధ్యాన శ్లోకాల కింద చదివేవాడిని. అలా చేస్తూ చేస్తున్నప్పుడు ఒకరోజు సడన్గా నాకు ఒక ధ్యాన శ్లోకం వచ్చేసింది. అది సెల్ఫ్గా వచ్చిందని అనుకోకూడదు, కానీ ఒక యోగికి బుద్ధే గురువు, జ్ఞానమే గురుత్వం. సో అలా వచ్చింది కాబట్టి ఆ దర్శనాన్ని వినియోగించుకున్నాను. అట్లా వాగ్దేవతను పలికి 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 ఇంతవరకు వచ్చినటువంటి వాక్కు వాస్తవంగా అంటే ఇది వృధా కాదు. మేము చెప్పాలని కూడా చెప్పలేదు అక్కడ. నేను అక్కడ స్టేజ్ మీద మాట్లాడాల్సిన అంశాలు వేరు. ఇప్పుడు రోహింగ్యాలు ఈ దేశానికి ప్రమాదంగా మారుతున్నారు, చాలామంది దేశంలో చొరబాటుదారులు ఎక్కువైపోయారు, అందరి చేతి వృత్తులను లాగేసుకుంటున్నారు, ఈ దేశపు బిడ్డలకు పనులు లేకుండా పోయినాయి, అందున ఈ దేశపు మూలవాసులను వాళ్ళు వెడలగొట్టి వాళ్ళు ఆక్రమించుకుంటున్నారని చాలామంది బాధపడుతూ ఉంటే ధర్మవీరులందరూ ఒక సంఘటితం చేసుకొని ఒక స్టేట్మెంట్ తీసుకురావాలని ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నన్ను పిలిచారు అక్కడికి. రాజస్థాన్ నుంచి ఒక స్వామీజీని పిలిచారు. ఆ మధ్యలో మన తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అని ఒక నినాదం తెచ్చారు చూడండి.
వాస్తవానికి అది తప్పని నేను మార్వాడి గో బ్యాక్ కాదయ్యా, రోహింగ్యా గో బ్యాక్ అనే నినాదంతోనే మాట్లాడాలని నేను వెళ్ళాను అక్కడికి. ప్రిపేర్డ్గా వెళ్ళాను. ఆ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత ఏమైందో తెలియదండి. సడన్గా నా వాక్కు స్తంభించిపోయి వాక్ అంతా డైవర్ట్ అయిపోయింది. అది ఎందుకయిందో తెలియదు, ఎవరు చేశారో తెలియదు. వాస్తవంగా నా కంట్రోల్లో లేదు అది. వెళ్ళాను. ఒక్క నిమిషం అది ఎందుకో మనసు కొంత చింతన పడిపోయింది. వేలాదిగా లక్షలాది మంది మన హిందూ బిడ్డలు వచ్చారు. వాళ్ళందరినీ చూస్తున్నాను. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కట్టర్ హిందువులు. ఒకరొకరు వయసు ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, ఏజ్డ్ పర్సన్స్. యంగ్ బాయ్ అంటే నేనే, చిన్న వయసులో. అందరు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. వాళ్ళందరినీ చూసి ఇటు వీళ్ళని చూస్తూ అటు వాళ్ళని చూస్తూ మనసులో ఒక అంకురం ఏర్పడింది. ఏమిటి? వీళ్ళు చొరబాటుదారులు రావడానికి గల కారణం మన వైఫల్యం. ఏంటి? దేశంలో ఉండేటటువంటి నాయకులు అనుకోండి, సెక్యూరిటీ వ్యవస్థ, వీళ్ళందరి యొక్క అజాగ్రత్త వచ్చేశారు. కానీ సరి అయిన నాయకుడు ఎవరైనా ఉంటే ఈ సభలు అవసరం లేదు, వాళ్ళ గురించి మనం పోరాటం కూడా అవసరం లేదు కదా. అవునా? హా. ఇంత సభ ఎందుకు, అసలైంది ఒక మాట ఒకటి ఉంటే సరిపోతుందన్న ఒక మాటతో ఇటువంటి ధర్మానికి ప్రాణం సైతం ఇచ్చేటటువంటి ఇటువంటి ఒక వ్యక్తిని ప్రధానమంత్రిని చేస్తే ఈ పంచాయతీలు అయిపోతావన్న కోణంలో చెప్పాను నేను. అక్కడ రాజా సింగ్ పక్కన పెట్టు, ఆయన ఒక బీజేపీ పార్టీ ఎమ్మెల్యే పక్కన పెట్టు, ఆయన ఏదో ఒక రాష్ట్రం నుంచి, సింగ్ అంటే రాజస్థాన్కి చెందిన వాళ్ళు కదా, అక్కడి నుంచి వచ్చిన వ్యక్తి, ఇవల్ల పక్కకెట్టు, అసలు ఆ ఆ మనిషినే పక్కకెట్టండి. ఆయన ధైర్యం. నేను ఒక వీడియో చూశానండి భాగ్యనగర్లో. తన కొడుకుని స్టేజ్ మీదకి ఎక్కించుకొని పక్కన నిలబెట్టుకొని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు హిందీలో. ఎవరికన్నా దమ్ముంటే నా కొడుకును ముట్టి చూడండి, నా తర్వాత ఈ hindudharmam కోసం వాడే నిలబడతాడు అని కన్న కొడుకుని అందరి ముందర ప్రమోట్ చేసే ధైర్యం ఎవరికి ఉంటుందండి? ఇక్కడ ఉన్నవాళ్ళు ఎందరో తండ్రులు ఉన్నారు, ఒక్కరినన్నా నా కొడుకు ధర్మం కోసం నిలబడతాడు, ఎవడన్నా వచ్చి నా కొడుకును ముట్టుర్రా అని చెప్పమని చూస్తా. పనికిరాని ఆస్తుల కోసం కొట్లాడతారు చూడు, గటర్మోర కోసం, ఓకిలి కొరకు, సేన్కాడ గెట్టుల కొరకు కొట్టుకసేస్తారు. యావత్ దేశం కొరకు తన కొడుకుని అంత బహిరంగంగా పెట్టుకొని ఎవడంటాడండి? అది నచ్చింది నాకు ఆయన లోపల తత్వం. ఈనాడు పరాశ్రీ స్వామిని ముగ్గురమ్మలు ఆవాహించారు. ముగ్గురమ్మల తత్వం పరాశ్రీ స్వామిలో ఉన్నది. రాజాసింగ్ అనే ఒక వ్యక్తిలో ఒక హైందవ వీరత్వం ఉన్నది. ఆ వీరత్వం ఉన్న వ్యక్తి ప్రధానమంత్రి కుర్చీలో కూర్చుంటే ఈ సభలు అవసరం లేదు అన్న మూలం.
అక్కడ నీతి, నీతి ఏంటో తెలుసా? అక్కడ రాజాసింగ్ని రాజాసింగ్ని హైలైట్ చేశాడు పరాశ్రీ స్వామి అనేది కాదు, సత్యం చెప్తా. ఆ పొజిషన్లో మా భట్టి విక్రమార్క గారున్న యాక్సెప్టెడ్, రేవంత్ రెడ్డి గారున్నా యాక్సెప్టెడ్, ఏ వ్యక్తి ఉన్నా అదే టీవీతో, అదే ప్రౌఢంతో, అదే ధైర్యంతో ధర్మం కోసం స్టేట్మెంట్ ఇచ్చే ఎవడున్నా వీని ప్రధానమంత్రి చేయండి ఫస్ట్ అని చెప్తాను, అంతే. కానీ అందరేమనుకున్నారు అందరేమనుకున్నారు నీవన్నట్లా ఒక వ్యక్తిని ఎందుకు పొగడాలి ఆ స్టేజ్ మీద అనే కన్ఫ్యూజన్ అందరికి వచ్చేసింది. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు, చాలామంది పెద్ద పెద్దోళ్ళు ఉన్నారండి. వాస్తవం చెప్పాలంటే అందరి ముందల ఆయనని పొగడాలన్న ఉద్దేశం నాది కాదండి. సత్యం చెప్తా, ఏ మాట కా మాట చెప్తా. తప్పుంటే తల్లి సనుగోయమన్నారు పెద్దలు. మన మోటుగా పల్లెటూరులు అంటారండి ఈ సామెత. గత సంవత్సరాలలో ప్రసిద్ధ మఠాలు, పీఠాలు, అఖాడాలు, పంతులని హరిద్వార్లో సమావేశమయ్యాయి. నరేందర్ దామోదర్ మోదీ గారిని గెలిపిద్దాము, గోహత్యలాగుతాయి, రామాలయ నిర్మాణం అవుతుంది, గంగానది ప్రక్షాళన అవుతుందని కొన్ని తీర్మానాలతో మాట్లాడిన తర్వాత అందరూ శ్రమించి కట్టగట్టుకొని మా ధర్మాలని పక్కకెట్టి గెలిపించాం. రెండు టర్ములయ్యింది. ఇప్పటికీ మా ఆరాధ్య దేవత రోజు కోతకు గురి అవుతుందండి. ఇంకెవరిని నమ్మాలి మేము? ఎవరిని నమ్మాలి? మాకు మనస్సాక్షి ఉండదా? మేము రోజు పూజించుకుంటామండి. ఆడ విజయ చాముండేశ్వర మాత ముందల కామధేను ప్రతిమ లేదా? మా ఆరాధ్య దైవం అండి. మాకు భావాలు ఉండవా? మాకు మనస్సు ఉండదా? చెప్పండి. చేస్తారనే కదా మేము చేసింది. ఇప్పుడు స్వామీజీలు కూడా టెన్షన్ మొదలైంది. అరే రెండు టర్ములే రామాలయం కడతామన్నారు, కట్టిండ్రు, సంతోషం, అది ఘన విజయం, చరిత్రలో సువర్ణ అక్షరాలతో రాయబడేది. ఎంతమంది చచ్చిండ్రు ఆ గుడి కోసం, ఎన్ని ప్రాణాలు బలిదానమైపోయింది. కేవలం ఆ గుడిని చూసి చచ్చిపోదాం అన్నోళ్ళు ఎంతమంది చచ్చిపోయినరో. అయ్యింది. గంగానది ప్రక్షాళన అంటే చూడండి, భారతదేశంలో ఏ నదిలో కూడా డ్రైనేజ్ వాటర్, ఫ్యాక్టరీల నుంచి వచ్చే వ్యర్థాలు కలవకూడదు. అది మనం ఎన్ని చేసినా రానటువంటి వేస్ట్, అది అవమానం మనకు. వేరేతోనికి డైవర్ట్ చేసి సముద్రాలలో కలుపుకోవచ్చు. ఏం చేయకున్నా ఒక గంగా నదిలో ఏ కలుషితం కలగకుండా ప్రక్షాళన చేయండి అంటే చేస్తామన్నారు. కాశీకాడికే తిప్పుతారండి, అక్కడిక్కడ ఆడ తిప్పలేరు గంగానదిలో ప్రక్షాళన. సరే, అది కాకుటేవ. మోదీజీ గారు చేస్తారన్న ఆశ మాలాంటి సాధువులకు ఎందరికో ఒక నిరీక్షణ, కళ్ళల్లో ఒత్తులేసుకొని అగ్నిహోత్రం ఆడ అయ్యలేదు, మా కండ్లల్లో అయ్యింది. కాలే మనసు బాధ కాదా? మనసు కాలదా? ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఆడ తీసిన. అదే రాజాసింగ్ ప్రధానమైతే ప్రధానమంత్రి అయితే ఒక్క వారంలో గోహత్యలు ఆగుతాయి. వారంలోనే. ఈ రోహింగ్యాలు రారు, ఎవడు రాడు. మొన్నటికి మొన్న భాగ్యనగరంలో మనం చూడంగానే రెండు గుళ్ళు రెండు గుళ్ళ మీద దాడి చేసిరి. రెండు గుళ్ళ మీద ముత్యాలమ్మ టెంపుల్ల తర్వాత మొన్న కూడా ఏదో సఫిల్ గూడలనా అఫిల్ గూడలనా ఒకటాయే కదా, మొన్న ఒకటి. ఇటువంటివి కలలో కూడా జరగవు. ఈనాడు పరాశ్రీ స్వామి ఈడ ఉన్నాడు, ఒక పరంపర వ్యక్తిగా ఇక్కడ ఉన్నాడు. పరాశ్రీ స్వామి నేతృత్వంలో ఇక్కడ జరుగుతున్నది ఏంటో అందరికి అర్థమైపోయింది. సందు పెడతామంటే సందు లేదు, ఏలు పెడదామంటే సందు లేదు. Why? The ruler is perfect here. అది ఆ నీతిని అర్థం చేసుకోవాలి ఆ సభలో ఉన్న వాళ్ళందరూ, ఆ వీడియో చూసిన వాళ్ళందరూ. కానీ చూడండి, ఆనాడు సమర్థ రామదాసు ఛత్రపతి శివాజీకి తపస్సు ధారపోశాడు. ఇంత ఋషినై ఉండగా, ఇంత తాపసినై ఉండగా, నేను ఎప్పుడు భరతమాత భరతమాత హిందూయిజం హిందూయిజం అని నా నవనవ నాడులు కోసిన అదే వలుకుతాయి. అటువంటి నేను అటువంటి ఒక వీరుని పొగడకపోతే ఎందుకండి నా తపస్సు? ఎవరి కోసం? ఆనాడు విజయనగర సామ్రాజ్యాన్ని నిలబెట్టింది ఎవరు? అవు, అంత పెద్ద స్టేజ్ మీద ఆ వ్యక్తిని పొగిడితే పది మంది అన్న బుద్ధి తెచ్చుకుంటారని కూడా అనిండొచ్చు. వాస్తవమే కదండి. రాజాసింగ్ గారిని అన్నానన్న తత్వం కాదండి అక్కడ. ఆయన ధైర్యం, ఆయనలో ఉండే గుణశీలత, అది ప్రతి నాయకుడికి ఉండాలని కూడా చెప్పాను నేను. చెప్పాను, ఆయన రాజకీయంగా ఉన్నాడు, కుటుంబ నేపథ్యంలో ఉన్నాడు, ధర్మంలో ఉన్నాడు. ప్రతి నాయకుడు ఇలాగే ఉండండి అయ్యా అని చెప్పాను. ఒక సాధువుగా అంతకన్నా నేనేం చెప్పాలి? అంతే కదా. అర్థం చేసుకునేవానికి ఆ స్టేజ్ మీద నేను చెప్పిన ప్రతి మాట కనువిప్పు. అవు, ఎవన్నో పిలిపించుకొని అల్లుడా రా బామర్ది రా అన్నట్లు వాడిని పిలిపించుకొని మళ్ళా వాడిని ఓగొట్టనికే మన పంచాయతీలు, సభలు, మీటింగ్లు, ఇప్పుడు ధర్నాలు చేయాలి, ఎక్కడికైతే కొట్టుకునలే. ఇదంతా ఎక్కడనో ముడిపడి ఉన్నది. అది సెట్ రైట్ అవ్వాలన్నా ఇటువంటి వాడు ప్రధానమంత్రి కావాలని నేను చెప్పిన చూడండి. అంతకు మించి వేరే కోణం అయితే లేదు. ఆ స్థానంలో చంద్రబాబు నాయుడున్నా నేను అదే మాట చెప్తా, జగన్మోహన్ రెడ్డి ఉన్నా అదే మాట చెప్తా. జగన్మోహన్ రెడ్డి కూడా రాజాసింగ్ లాగా ధర్మం ధర్మం, అర్ధరాత్రి కంటైనర్లో ఆవులు పోతున్నావు అంటే పెళ్ళాం పిల్లలు ఇడిచి బండి వేసుకొని పోయి కంటైనర్లో ఆపుతాడు అతని. తెలుసా, నేను ఎమ్మెల్యేని, You know నేను ఎమ్మెల్యేని, నాకు ప్రోటోకాల్ కావాలి, అవెల్లా కాదు. ధర్మం, ధర్మం ప్రధానం. ఈ జాతిలో ఈ దేశంలో పుట్టినందుకు గా మాత్రం అనేది చచ్చిపోవాలయ్యా. ఇంకా ఎంతసేపు బతికిన ఏం బతుకు. ఈరోజు చూడండి, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చచ్చిపోయాడు, విమానం కూలిపోయి చచ్చిపోయాడు చూడండి. న్యూస్లో వస్తున్నావయ్యా, నేను చూసి మధ్యాహ్నము. ఎన్నాళ్ళు బతికినా ఎన్నేళ్ళు బతికినా సస్తం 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 పోతాం కదా. ఈ దేశంలో పుట్టి ఈ భరతమాత ఒడిలో పుట్టినందుకు ఆ భరతమాత మనల్ని పారవశ్యంతో చూసేటట్టుగా బ్రతకాలన్నది నా సిద్ధాంతం. అంతే తప్పిస్తే ఏం లేదు అక్కడ. ఫస్ట్ స్టేట్మెంట్లు ఇచ్చాను, రోహింగ్యా భగావ్ దేశ్ కో బచావ్ అనిపించానా? విన్నారా లేదా? లేదా? బాలాపూర్లో మాత్రమే రోహింగ్యాలు ఉన్నారన్నది మన తెలుగు వాళ్ళ యొక్క సభ, కానీ భారతదేశం మొత్తం ఉన్నారు. పశ్చిమ బంగాల్లో అయితే మరి ఘోరమండి. మేరా దీది మమతా బెనర్జీ కా కృపాసే పూర పశ్చిమ బెంగాల్ మొత్తం నిండిపోయారు. ఆడైతే మరీ ఘోరం, ఆడ యుద్ధాలు చేసినా పోరు, యుద్ధం చేసినా కూడా పోరు. అట్లా ఏమండి, వేరే వాళ్ళకి చెప్తే కొడతారు. నువ్వు నన్ను చూడు, ప్రశ్న అడిగినావు కదా. రాజాసింగ్ గారిని ప్రధానమంత్రి చేయాలన్న యొక్క మాటను మూలముగా గూఢముగా లోతుగా అర్థం చేయాలంటే మిడిమిడి జ్ఞానం సరిపోదు. రాజాసింగ్ పొజిషన్లో నీవున్న అదే చెప్తా, ప్రదీప్ రెడ్డిని ప్రధానమంత్రి చేయండి అని చెప్తా, క్రాంతి ఉన్నా క్రాంతి కూడా అదే చెప్తా నేను, రవిని కూడా రవిని ప్రధానమంత్రి చేయండి అని చెప్తా. అవుతావా రవి? అవుతావా? <laughs> ఈ మధ్యలో చాలామంది ఏమంటున్నారు తెలుసా అండి, వాస్తవం చెప్పాలంటే నేను ఏ రాజనీతి కోసం, రాజకీయాల కోసం, నా బ్రాండ్ కోసం, నా ఫేమ్ కోసం, నాకేదో పబ్లిసిటీ వస్తుందని నేను మాట్లాడలేదండి. అమ్మవారి సాక్షి, నా బుద్ధికి వస్తుంది, నా వాక్కు పలుకగలుగుతుంది, ఆ కంఠంలో ఆ దారుఢ్యం ఉండగలుగుతుంది, అరుసులు అరుస్తా స్టేజ్ల మీద, అంతే తప్ప చాలామంది పెద్ద మనుషులు ఏమంటారు, రాజకీయంలో రానికే కానీ వల్ల చేస్తున్నాడు కానీ ఏమంటారు. ఈ రాజకీయం నేనేం చేస్తున్నాండి ఏమండి, సాక్షాత్తు రాజరాజేశ్వరికే నేను దాసుడను, రాజరాజేశ్వరి. అటువంటిది ఈ ఈ పిచ్చి రాజకీయాలు, ఈ పిచ్చిగుంట్ల రాజకీయాలు నేనేం చేయాలండి? రాజకీయాలు చేస్తే ముఖ్యమంత్రి అయితే ఒక రాష్ట్రాన్ని శాసించగలమండి, వేరే రాష్ట్రాల్లో మన పప్పులు ఉడకవు. ఎమ్మెల్యే అయితే ఒక శాసనసభ, శాసన మండలి, వేరే దానిలో పోతే మన పప్పులు ఉడకవు. ప్రధానమంత్రి అయినా ఒక దేశాన్ని రూల్ చేస్తాము, అది కూడా ఆయనకుండే కండిషన్స్, టర్మ్స్ బట్టి.
సర్వరాజ్యాలకి అధిపతి అయ్యేటటువంటి రాజరాజేశ్వరి యొక్క భక్తుడమైతే అదెంత గొప్పతనం అండి. ఆ పదవి చాలా అనుకున్న ఇది మాత్రం సత్యం. వేరే పదవులు నాకు అవసరం లేదు, వేరే పదవులు నాకు ఇచ్చిన నేను వల్ల ఈ జన్మకు ఒక క్షేత్ర నిర్మాణం చేయగలిగాను. అది కూడా విశిష్టమైనటువంటి దర్శనాలతో కూడిన క్షేత్రం. సార్, ఆ కుబేర కుంకుమ తయారీ ఎంత అద్భుతంగా ఉందయ్యా, నిజం చెప్తున్నా, ప్రామిస్. అసలు ఎలా దాన్ని మెచ్యూరిటీ తీసుకోగలిగాను, అందులో ఆ ద్రవ్యములు ఎలా సమకూర్చగలిగాను, ఎంత విశేషంగానయ్యా అసలు, అబ్బో అద్భుతం. ఒక్కటి కూడా బాడీ ఫ్రీక్వెన్సీకి సైడ్ ఎఫెక్ట్ రాకుండా మళ్ళీ విత్ సైన్స్ ఇన్పుట్ that. ఆహా, ఇది కాక ఏం చేయగలగాలయ్యా ఒక గురువు చెప్పండి. చాలు, ఈ జన్మకు నాకు ఇదే చరితార్థం అనుకుంటాను నేను. ఇవన్నీ పక్కన పెట్టిన గోమాత కళ్యాణం చేశాను చూడండి, that's very biggest achievement in my life. ఎవరు చేస్తారయ్యా విశ్వమాత కళ్యాణం? ముప్పై మూడు కోట్ల దేవతలకు తల్లి విశ్వమాతకే కళ్యాణం చేయించానన్న కీర్తి, ఆ మనసులో ఉండే ఆనందం ఏమిచ్చినా తరగదు నాయన. ఎన్ని తపస్సులు చేసినా రాని ఆనందం. ఈ తుచ్చమైన రాజకీయాలు చేసి ఏమొస్తాయా? ఆడు తిడతాడు, ఈడు తిడతాడు, ఓ ఈ ఓటే నేను ఓటేసినా ఏం చేసినావని ఈడు తిడతాడు. ఇక ఈ పంచాయతీలంతా నెత్తిమీద వేసుకోవాలి, ఏం అవసరం అబ్బా? పెద్ద మనుషులు ఎవరన్నా వీడియో చూస్తే గ్రహించండి, నాకు రాజకీయాల మీద ఆసక్తి లేదయ్యా, నేను రాజకీయాలకు రాను, నీవు పదవులు ఇస్తానన్నా నేను వల్లాను, మీకు దండేసి దండం పెడతా, మాకు అవసరం లేదా పదవులు. ఇది రాజాసింగ్ గారి గురించి నేను భావాత్మకమైనటువంటి తత్వంతో అన్నానే తప్ప, అది కూడా ధర్మం కోసం అన్నానే తప్ప, ఆయన పొలిటీషియన్ అని కాదు, ఆయన వ్యక్తి అని కాదు. ఆనాడు మహారాణా ప్రతాప్ గారిని చూస్తుంటే భైరవుడు అనేవారు. ఛత్రపతి శివాజీ మహారాజు చూస్తే ఒక చండేశ్వరుడు, ఒక వీరభద్రుడు అనేవాళ్ళు గుర్రమీన వస్తుంటే. ఝాన్సీ లక్ష్మీబాయిని చూస్తే అనేవాళ్ళు దుర్గా, మహాకాళి వస్తుందనేవాళ్ళు. అంటే ఎందుకంటుండ్రు వాళ్ళంతా? వాళ్ళలో ఆ తత్వం ఉంది కాబట్టి అనేవాళ్ళు కదా, అవునా కదా? ఈనాడు భూమండలంలో పుట్టిన ప్రతి కాషాయంబరధారిని, జటధారిని, గురుత్వాన్ని అందరినీ కూడా దత్తాత్రేయంతో పోలుస్తారు. దత్తుడి యొక్క లక్షణాలతో పుట్టిన ముద్దు బిడ్డ అంటారు. అంటే రాజాసింగ్ గారి లోపల అన్నీ కనిపించాయండి. గింత పిల్లవాడి నుంచి ముసలోని వరకు రాజాబాయ్, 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 రాజాబాయ్ ఏమి ఇస్తే వస్తుందండి ఆ పేరు? ఆయన ఏమైనా నటించాడా?
సహజ సిద్ధంగా ఉన్నాడు కాబట్టి అందరికి అర్థమైంది. ఏమండి ఈడ ఉన్నోళ్ళంతా చెప్పండి, వాస్తవమా కదా? అమ్మ మీరు చెప్పండి, ఎవరన్నా తెలుసా రాజాసింగ్ ఎవరికన్నా? <laughs> అది ప్రదీప్ గారు, దాన్ని వేరే వాళ్ళు వేరే విధంగా కూడా అనుకున్నారు మీరు అన్నట్ల. రాజకీయ కోణంలో కూడా ఆలోచించే ఆలోచన చేసి ఉండవచ్చు. కానీ దయచేసి నేనైతే అట్లా అనలేదండి. నేను ఒక సన్యాసినండి, ఒక తాపసిని. ఒకరిని పొగిడి ఒకరిని తక్క చేసేటప్పుడు నేను తాపసిని కాను. మాకేంటి మూలం, ధర్మం యొక్క మూలం ఎక్కడ కనబడినా వాళ్ళని మేము కృతజ్ఞతగా స్వీకరిస్తాం. అవునా? శుభం.